Everyone, very good morning to all. Welcome back to Vijitha Rajakumar YouTube channel. ఈ రోజు వీడియోలో మనము ఎంపీహెచ్ఏ మరియు ఏఎన్ఎం ఎగ్జామినేషన్ కోసం ప్రిపేర్ అవుతున్న ఎంహెచ్ఎస్ఆర్బి ఆస్పిరెంట్స్ కోసం మోడల్ క్వశ్చన్ పేపర్ టూను డిస్కస్ చేయబోతున్నాం. సో దానికంటే ముందుగా సో టోటల్ సిలబస్ థర్టీ డేస్లో కంప్లీట్ చేయబోతున్నాను. సిలబస్ ప్రకారం M C Qs daily twenty five to sixty M C Qs PhonePe ద్వారా. ఈ యొక్క ప్యాకేజ్ మీకు రెడీ అయితే వెంటనే ఫోన్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లోనే మీకు అన్ని ఎంసీక్యూస్ అనేది అందచేయడం జరుగుతుంది. ఓకేనా? మనం టాపిక్లోకి వెళ్దామా మరి? డైలీ డైలీ చూస్తూనే ఉండండి మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా. ఓకే, సో లాస్ట్లో మనము model question paper one discuss చేసుకున్నాము ఇది. ఓకేనా? కాబట్టి ప్రశ్నలు మా సమాధానం తెలుగులో వివరణ అవసరం ఉన్న దగ్గర. So please subscribe, like and share, subscribe my channel. Okay, so ఈ రోజు మనం మోడల్ క్వశ్చన్ పేపర్ డిస్కస్ చేయబోతున్నాం. ముఖ్యంగా ఉక్కు కార్మికులలో కనిపించే వృత్తిపరమైన వ్యాధి. అంటే కొన్ని క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారంటే అసలు మీకు అవసరం లేని టాపిక్స్ ఇచ్చారు, అయినా కూడా ఒక్కసారి I will explain. ఓకేనా? మీకు ఏ ఎక్కడ ఏ ఫోకస్, ఏ క్వశ్చన్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారో అది కూడా డిస్కస్ చేద్దాం. ఈ మోడల్ క్వశ్చన్ పేపర్స్ టెన్ వరకు అయితే మ్యాక్సిమం చేస్తాను. తర్వాత మళ్ళీ ఇంకా ప్రీవియస్గా ఏమైనా ఉన్నాయో అది కూడా డిస్కస్ చేద్దాం. ఓకేనా? సో ఉక్కు కార్మికులకు కనిపించే వృత్తిపరమైన వ్యాధి. ఓకే, ఇవన్నీ కొన్ని రకాలుగా వృత్తిపరమైన వ్యాధులు ఉన్నాయి. మనం లాస్ట్ వీడియోలో మనం మోడల్ క్వశ్చన్ పేపర్ వన్ discuss చేసుకున్నాం. ఏంటంటే ఓకేనా, సిలికోసిస్, ఆంధ్రకోసిస్, బిసకోసిస్, బైకోసిస్ ఇవన్నీ కూడా వృత్తిపరమైన అంటే జాబ్ చేస్తున్న దగ్గర కార్మికులకు వచ్చే సమస్యలు అనమాట. కాబట్టి ఈ ఉక్కు కార్మికులలో కనిపించే వృత్తిపరమైన సమస్య ఏంటి అంటే, ఓకే, మనం ఆప్షన్ చూసినట్టయితే ఇక్కడ అన్నీ ఇచ్చారు. ఓకే, చర్మ సంబంధ, కంటి సంబంధం, సీరం, అధిక రక్తపోటు, మూత్రంలో సోడియం చూపుట ఇవన్నీ కూడా. కాబట్టి option six is correct answer. ఓకేనా? ఓకే, ఆస్బెస్టాస్ అనగానేమి? ఆస్బెస్టాస్ అనగానేమంటే ఓకే, వాణిజ్యపరమైన పీచు. ఓకేనా? ఇది option one is correct answer. Next one, ఈ కింది రసాయన సమ్మేళనాలు ఆస్బెస్టాస్ సంబంధించినది ఏంటి? ఓకే, కాబట్టి option four is correct answer, iron. Okay, iron అనేది ఓకే ఆస్బెస్టాస్ సంబంధమైన రసాయనాలు దేని వల్ల ఎక్కువగా అంటే ఐరన్ అనేది. ఓకేనా? నెక్స్ట్ వన్ is pneumoconiosis వ్యాధి కారకం ఏంది? న్యూమోకోనియోసిస్ అంటే ముఖ్యంగా ఇది లంగ్స్ సంబంధించిన సమస్య అన్నట్టు. ఓకేనా? కాబట్టి ఇది ఈ న్యూమోకోనియోసిస్ అన్నారు. కాబట్టి ఫోర్త్ దాంట్లో ఏంటంటే option one is correct answer. ఇవన్నీ కూడా పరిశ్రమల నుంచి వెలువడు దుమ్ము ధూళి అవి పీల్చుకోవడం ద్వారా అది లంగ్స్లో ఫామ్ అయిపోయి, ఓకే, వాటర్ ఫామ్ అయిపోయి, ఓకే, ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉండి డస్ట్ పార్టికల్స్ స్ట్రక్ చేస్తుంది, అక్కడ ఆపేస్తుంది. ఓకేనా? దాన్ని న్యూమోకోనియోసిస్ అంటూ ఉంటాము. ఓకే, నిమోనియా మాకు అందరికీ తెలిసిన విషయం, చిన్నపిల్లల పెద్దవాళ్ళకు కూడా వస్తూ ఉంటుంది. ఓకే, నీ కోనియోసిస్ అంటే ఏంటిదంటే పరిశ్రమ నుంచి వెలువడే దుమ్ము ధూళి ద్వారా వచ్చే ఒక రకమైన వ్యాధి అని. ఓకేనా? Option one is correct answer. మనకు ఈ కింది వాళ్ళ ప్రమాదానికి పరోక్షంగా చెల్లించే వ్యయం ఏంటిది? ఓకేనా? ప్రమాదానికి ఒకవేళ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు ప్రమాదం సంభవించింది అనుకోండి, కాబట్టి కార్మిక సంబంధించిన యాజమాన్యం ఎవరైతే ఉంటారో వాళ్ళు పరోక్షంగా డైరెక్ట్గా అంటే ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వాళ్ళకి ఏ విధంగా సహాయం చెల్లిస్తుంది. ఓకేనా? ఈ fifth one option three is the correct answer. ఒక గాయపడిన కార్మికుడు కోల్పోయిన సమయం, ఖర్చు అన్ని.
ఓకేనా? పరోక్షంగా చెల్లించే వ్యయం ఏంటి? గాయపడిన కార్మికుడు కోల్పోయిన సమయం, ఖర్చు అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. సమయం, ఖర్చు, ప్రమా సారీ కింద వాళ్ళ ప్రమాదానికి పరోక్షంగా చెల్లించే ప్రమాదానికి, ఓకేనా? ఈ ప్రమాదానికి ఓకే పరోక్షంగా చెల్లించే అంటే ఏంటిది? కార్మికుడు గాయపడిన కార్మికుడు ఏం మనీ ఓకే ప్రమాదం అన్నాడు కదా, పర్సన్ కాదు ఇక్కడ, ప్రమాదానికి. కాబట్టి ప్రమాదానికి గురైన అనుకోండి, పాపం అతనికి ఏం అతనికి ఏం ఇండైరెక్ట్గా ఏం లాస్ అయిపోతాడని అర్థం. ఓకేనా? కాబట్టి గాయపడిన కార్మికుడు ఎవరైతే ఉంటారో అతను తనకున్న సమయాన్ని కోల్పోతాడు, తనకు ఖర్చు కూడా ఎక్కువ అవుతుంది ఇది. ఓకేనా అండి? Option three. కింద వాళ్ళ ప్రకృతిపరమైన మరి మానవ ప్రేరేపిత విపత్తు కానిది ఏది? అసలు విపత్తు అంటే ఏంటిది? ఓకే, అంటే సహ అనుకోకుండా సంభవించే దుష్పరిణామాలు. ఓకేనా? దీన్ని తెలుగులో విపత్తు అంటారు, మెడికల్ టర్మ్ డిజాస్టర్ అంటారు. కాబట్టి ఇది ప్రకృతి పరంగా జరుగుతుంది. అంటే కొన్నిసార్లు వరదలు అనేవి ప్రకృతి పరంగా, ఓకేనా, భూకంపాలు, వరదలు, ఓకే, తర్వాత ఓకే ఇంకా జ్వాల ప్రేరితమైన, ఓకే, సో ఇవన్నీ కరువు, ఇవన్నీ అంటే మనకు ప్రకృతి ద్వారా వచ్చే సమస్యలు అన్నట్టు. అదే మానవ సంబంధమైన అంటే కుట్రలు, కుతంత్రాలు, గొడవలు, బాంబ్ బ్లాస్టింగ్, నెగ్లిజెన్సీ, బాంబ్ ఇవన్నీ లీకేజ్, ఇవన్నీ కూడా మానవ సంబంధమైనవి. ఓకేనా? ఈ విపత్తులు అనేవి రెండు రకాలుగా ఉంటాయి, మానవ ప్రేరేపితమైన, అదేవిధంగా ఇది కూడా అని అర్థం. ఓకేనా? కాబట్టి ఇక్కడ ప్రకృతిపరమైన మానవ ప్రేరేపిత విపత్తు కానిది ఏంటిది? కాబట్టి ఇక్కడ ఏం చూద్దాం. ఓకే, కానిది ఏదంటే మనకు ఆప్షన్ చూసినట్లయితే ఆప్షన్ ఫోర్. ఓకే, అడవులు కాచి ఇవన్నీ కాదు. అగ్నిపర్వతాలు అనేది మన మానవ ప్రేరితం ఉండదు, అదేవిధంగా ప్రకృతి అది కూడా ఏముండదు. కాబట్టి అగ్నిపర్వతాలు is correct answer. Next one is కింది వాళ్ళ ర్యాపిడ్ ఆన్సెట్ వైపరీత్యం ఇది. ర్యాపిడ్ ఆన్సెట్ వైపరీత్యం అంటే ర్యాపిడ్గా అలా వచ్చేస్తుంది కాబట్టి అది కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఫాస్ట్ ఫాస్ట్గా ర్యాపిడ్గా ఉంటుంది అనేది. ఓకేనా? కాబట్టి భూకంపమైన మనము చెప్పలేం, అది ఆగుతుందా? ఆగదు. ఓకేనా? అగ్నిపర్వతాలు ఆగుతుంది, ఒకసారి స్టార్ట్ అయిందంటే అది పెరిగిపోతూనే ఉంటుంది సునామీ. కాబట్టి option four is correct answer. Next one is ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఇరవై వేల మధ్య ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి సగటున ఎన్ని విపత్తులు సంభవిస్తుంది? ఓకేనా? త్రీ హండ్రెడ్ అని. Okay, option two. Ministry of home affairs ప్రకారం రెండు వేల పది నుంచి పదకొండు మధ్యలో విపత్తుల వల్ల జరిగిన నష్ట ప్రాణ నష్టం. కాబట్టి option two thousand three hundred ten. Okay, next coming to the ప్రపంచంలో విపత్తు ప్రభావిత ప్రాంతాల శాతాలను జతపరచండి. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే ఏకి టూ వరదలు అనేవి థర్టీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? అదేవిధంగా బి అనేది వన్ ట్వంటీ వన్ పర్సెంట్, గాలి దుమారాలు twenty one percentage. Okay, C మనం చూసిన కరువు కాటకాలు నైన్టీన్ పర్సెంటేజ్. ఓకే, భూకంపాలు అయితే ఓకే భూకంపాలు ఎయిటీ పర్సెంట్. కాబట్టి ఇవన్నీ అంటే option two is the correct answer. మలబద్ధకం నివారించడానికి వాడు పద్ధతి ఏంటిది? ఓకేనా? ఓకే, గ్యాస్ట్రిక్ లవేజ్ అంటాం. గ్యాస్ట్రిక్ లవేజ్ అంటే ఏంటిది? కడుపులో ఉన్నాయన్ని తీసి కా మామూలు క్లీన్ చేయడం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పాయిజనింగ్ ఉంది, మందు తాగి విషం తాగి వస్తారు. కాబట్టి గ్యాస్ట్రిక్ లవేజ్ అంటే మొత్తము సాల్ట్ వాటర్ ఇచ్చి మొత్తం క్లీన్ చేస్తారు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. గవాజ్ అంటే ఫీడింగ్, తినిపించే పద్ధతి అన్నట్టు. ఎనిమా అంటే ఓకే, గోరువెచ్చని నీళ్ళలో సూపును బాగా ఇట్లా ముద్దలాగా చేసి పిసికి ఆ లిక్విడ్ లాగా ద్రావణంలాగా చేసి ఎనిమా can ఉంటుంది, ఒక క్యాన్, ఆ ఎనిమా క్యాన్లో ఫిల్ చేసి దానికి ట్యూబ్ ఉంటుంది, ఆ ట్యూబ్ని రెక్టమ్, ఓకే, ఈ పురుష నాళానికి కనెక్ట్ చేస్తారు. అది ఓకే రెక్టమ్ ద్వారా ఏమవుతుంది, మోషన్లోకి వెళ్ళిపోతుంది. అదంతా గట్టిగా ఓకే ఆ రెక్టల్ మ్యాటర్ని అంత ఫీకల్ మ్యాటర్ని, గట్టిగా ఉన్న ఫీకల్ మ్యాటర్ని లూజ్ చేసి ఈజీగా పాస్ అవ్వడానికి నివారిస్తుంది. ఓకే, పాస్ అయ్యేలా చేస్తుంది. కాబట్టి మలబద్ధకం నివారించే వాడు పద్ధతి ఏంటిదంటే enema. Okay, so next coming to the operation తర్వాత అంటు రాకుండా నివారించడం ఏమంటారు? ఆపరేషన్ తర్వాత మెడికల్ అసెప్సిస్. ఓకేనా. నెక్స్ట్ వన్ ఇది సాధారణ మూత్రం యొక్క వాసన. ఓకే, దీన్ని ఆంబర్ అంటారు. ఓకే, సాధారణ మూత్రం యొక్క ఓకే సారీ కాబట్టి సాధారణ మూత్రం యొక్క వాసన ఆరోమాటిక్గా వస్తుంది, ఒకలాంటి ఘాటుగా ఒకలాంటిది. ఓకేనా, Option three is correct answer. దీన్ని దాని కలర్ ఏ విధంగా ఉంటుందంటే ఆంబర్ అంటారు. ఓకేనా, ఆంబర్. ఓకే, మామూలుగా తెలుగులో ఈ ఆంబర్ అనే ఆప్షన్ ఇస్తే ఆంబర్ అని కొట్టండి, లేదంటే మామూలుగా పేలు ఎల్లో అని చూపిస్తుంది. ఓకే, నేను రెండిట్లో ఏది ఉన్నా కూడా కరెక్ట్గా ఆన్సర్ అది. కాబట్టి సాధారణ మూత్రం యొక్క వాసన అంటే ఆరోమాటిక్గా ఉంటుంది. Option three is correct answer. Next one is ధ్వనితో కూడిన ఓకే, సో ధ్వనితో కూడిన శ్వాస ప్రక్రియలను ఏమంటారు? ఓకేనా, ధ్వనితో. ఓకే, కాబట్టి ఇక్కడ option three is correct answer, wheezing. Okay, మన స్టెథోస్కోప్తో పెట్టి చూసినట్టయితే ఒకలాంటి సౌండ్స్, వీజింగ్ సౌండ్స్ లాగా వస్తూ ఉంటాయి కాబట్టి అది. ఓకే, చంక ద్వారా ఉష్ణోగ్రత సమయం. ఓకే ఓకే చంక ద్వారా అంటే యాక్సిలా ద్వారా ఉష్ణోగ్రత సమయం ఏంటిదంటే ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అనుకున్నాం. ఓకేనా. ఓకేనా, మామూలుగా చూడండి రెక్టమ్కి మనం వన్ మినిట్, రెక్టమ్ అయితే వన్ మినిట్ అని గుర్తుపెట్టుకోండి. ఓరల్ అయితే త్రీ మినిట్స్, అదేవిధంగా యాక్సిలా అయితే ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. ఓకేనా, యాక్చువల్గా అయితే అన్నీ కూడా త్రీ మినిట్స్ చెక్ చేస్తారు, కానీ యాక్సిలాకి అయితే ప్లస్ వన్ యాడ్ చేస్తారు, రెక్టమ్ అయితే మైనస్ వన్. అంటే త్రీ మినిట్స్ చెక్ చేసిన తర్వాత మైనస్ వన్ ప్లస్ వన్, ఇది గుర్తుపెట్టుకోండి. లేదంటే రెక్టమ్కి వన్ మినిట్, యాక్సిలాకి ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అని, ఓరల్గా అయితే త్రీ మినిట్స్ సరిపోతుంది. ఓకేనా, అది. Okay, option fifteenth one, option sorry okay okay చంక ద్వారా మనకు కాదు. ఓకే, చంక ద్వారా అంటే మనం one to two minutes, one minute అయితే కాదు, టూ మినిట్స్ కంపల్సరీగా గుర్తుపెట్టుకొని. Sorry, that is my mistake అండి. మనం ఇంతకుముందు రెక్టమ్ ఏమనుకున్న వన్ మినిట్. ఓకేనా, అదేవిధంగా ఓరల్ అయితే సారీ యాక్సిలా చూద్దాం. రెక్టమ్ అయితే వన్ మినిట్, యాక్సిలా అయితే టూ మినిట్స్, ఓరల్ అయితే త్రీ మినిట్స్. ఓకేనా, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. దీన్ని ప్లస్ వన్ యాడ్ చేస్తూ ఉంటారు, మైనస్ వన్ యాడ్ చేస్తూ ఉంటారు ఇదంతా కూడా. ఓకే, కాబట్టి మీకు ఇచ్చిన ఆప్షన్లలో అయితే చూడండి వన్ టు టూ మినిట్స్ అయితే ఉంది. Okay, fifty three sorry fifteen option two is the correct answer. Next come ఇది ఆడ్ ఓడి అంటే ఓడి అంటే వన్స్ ఇన్ డే, రోజుకి ఒకసారి మాత్రమే అని అర్థం. Option four is correct answer. మీరు గుర్తుపెట్టుకోండి, ఓడి అంటే ఒకసారి, బీడీ అంటే రెండు సార్లు, టీఐడి అంటే మూడు సార్లు, once in a day, twice in a day, thrice in a day. ఓకేనా? జీవమున్న కణ పరీక్షను ఏమంటారు? జీవం అంటే బయాప్సీ. ఓకేనా? జీవం ఉన్నదని ఏమంటారు? బయాప్సీ. బయో అంటే జీవం. ఓకేనా? కాబట్టి పదిహే okay seventeenth one option one is the correct answer. Next one is బహిష్టు ఆగిపోవడాన్ని ఏమంటారు? ఓకేనా? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మెనోపాజ్ అంటే ఆగిపోతుంది కాబట్టి cessation of the menses. Okay, forty five or fifty ఇయర్స్కి మెనోపాజ్ అనేది ఆగిపోతుంది కాబట్టి దాన్ని మెనో బహిష్టు అంటారు. మెనార్కి అంటే మొదటిసారి ఋతుస్రావం కావడాన్ని మెనార్కి అంటారు. అంటే పెద్ద మనిషి అంటే చూడండి దాన్ని మెనార్కి. ఓకేనా? అది డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్, మెన్సెస్ అప్పుడు నొప్పి వస్తుంది దాన్ని డిస్మెనోరియా అంటారు. కాబట్టి ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంటిది? బహిష్టు ఆగిపోవడం కాబట్టి డిస్మెనోరియా, సారీ మెనోపాజ్ అని అర్థం. ఓకేనా? నోటి శుభ్రతకు ఉప్పును ఎవరికి ఉప ఉపయోగించరాదు. ఓకే, అధిక రక్తపోటు ఉన్న వరకు ఉపయోగించి, ఎందుకంటే ఆల్రెడీ పేషెంట్కి బీపీ ఉంది కాబట్టి ఇంకా యూస్ చేస్తే ఎక్కువ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి option two is correct answer. సర్దుబాటు అనేది ఓకేనా, ఏంటిది ఇక్కడ ఆప్షన్ ట్వంటీది ట్వంటీ ఏంటిది? ఆప్షన్ వన్ is correct. సర్దుబాటు అనేది తాత్కాలిక, శాశ్వతం కాదు. సిచ్యువేషన్ బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? తాత్కాలికం మాత్రమే, శాశ్వతం కాదు. ఎక్స్ప్రెసివ్ మూక యొక్క సమూహంలో ఉండే లక్షణం. ఓకే, కాబట్టి ఈ క్వశ్చన్స్ అంటే కొంచెం అరగంటగా ఉన్న డిఫరెంట్గా దీని గురించి మనం ఓకే సైకలాజికల్ సంబంధించినవి. ఒక ట్వంటీ వన్లో మనం చూసినది ఆప్షన్ ఫోర్ అనేది. కాబట్టి ఓకే, ఎక్స్ప్రెసివ్ మోక యొక్క సమూహంలో లక్షణం అంటే కోపం, భయం, ఆవేశం, వారి డిమాండ్లను మరి సెటిల్మెంట్ సఫలీకృతం చేసుకోవడం. సో ఈ క్వశ్చన్ గురించి మనం చదవాల్సిన అవసరం లేదు, నో నీడ్ టు. ఓకే, అంత ఇంపార్టెంట్ ఏమి కాదు. అది మీకు చెప్పిన మీకు ఆ different out of the syllabus లాగా ఉంది ఆ క్వశ్చన్ అయితే. ఓకే, సోషియాలజీ దేనిని వివరిస్తుంది? సొసైటీ, మానవుని ప్రవర్తన, political systems, socio political institutions. Sociology అంటేనే స్టడీ అబౌట్ the society, సమాజం గురించి చదవడం. ఓకేనా? కాబట్టి ట్వంటీ టూ చూసినట్టయితే ఆప్షన్ ఓకే సొసైటీ గురించి యాక్చువల్ వన్ సోషియాలజీ అంటే సొసైటీ గురించి, study about the society, socio political institutions కాదు, పొలిటికల్ సిస్టమ్ కాదు, మానవుని ప్రవర్తన. కాబట్టి సొసైటీ. ఓకే, సొసైటీలో ఎవరు ఉంటారు? మనుషులు ఉంటారు. ఓకేనా? వారి గురించి అని అంటే మానవుని ప్రవర్తన. ఓకే, ఆప్షన్ ఇది కూడా సిమిలారిటీగానే ఉంది కానీ రెండు కలిపి ఇవ్వాలి, ఆప్షన్స్ క్లియర్గా లేదు సరిగా. ఓకే, ఆమ్నీషియా. ఓకే, ఆమ్నీషియా అంటే తేజస్సు, మతిమరుపు, మనోవిజ్ఞానం, ఇంద్రియ విజ్ఞానం. కాబట్టి ఆమ్నీషియా అంటే లాస్ ఆఫ్ డిమెన్షియా అంటే లాస్ ఆఫ్ మెమరీ, అమ్నీషియా అంటే మొత్తానికి okay. So twenty three option two మతిమరుపు రావడం. ఓకేనా? ఆమ్నీషియా అంటేనే absence of the sorry loss of memory.
అల్పకరమైన మా మానసిక వ్యా అల్పకరమైన మానసిక వ్యాధి ఏది? చాలా తక్కువ. ఓకేనా? మానియా అంటాము లేదా మేనియా అంటాం. ఓకేనా? డిప్రెషన్ అంటే ఒత్తిడికి గురి అవ్వడం. స్కిజోఫ్రెనియా చాలా రకాల, ఎవరో పిలుస్తున్నట్టు, ఏదో అవుతున్నట్టు, కత్తిని చూసి పాము అనుకోవడం, పాముని చూసి కర్ర అనుకోవడం, ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి స్కిజోఫ్రెనియాలో. కానీ ఇక్కడ చిన్న అల్పకరమైన మానసిక వ్యాధి మానియా. ఓకేనా? Option two three is correct answer. శిశువులకు అదనపు ఆహారం ఎప్పుడు ఇవ్వాలి? సిక్స్ మంత్స్ దాటిన తర్వాత నుంచి స్టార్ట్ చేయాలి. బియ్యం పైపుల్లో ఉండే విటమిన్ ఏది? బి వన్ అంటే థయమిన్. థయమిన్ లోపం వల్ల బికా okay beriberi, wet beriberi, dry beriberi, infantile beriberi వస్తుంది. గుర్తుపెట్టుకోండి, బి వన్ అంటే థయమిన్ అని. ఓకేనా? నెక్స్ట్ వన్ is మనము సన్షైన్ విటమిన్ అంటే విటమిన్ డిని అంటాం. ఒక ఉచిత విటమిన్, ఫ్రీ విటమిన్ అని. ఓకేనా? నెక్స్ట్ వన్ is సూక్ష్మ పోషకాలు అనగానే, సూక్ష్మ పోషకాలు అంటే మన మనకు తక్కువ మొత్తంలో అవసరం ఏంటి? మాంసకృత్తులు అంటే మనకు చాలా అవసరం. ఇది సూక్ష్మ అంటే తక్కువ, విటమిన్లు ఖనిజ లవణాలు మనకు అది విటమిన్లు ఖనిజ లవణాలు మన బాడీకి తక్కువ మోతాదులో అవసరం, వాటిని సూక్ష్మ పోషకాలు అంటారు. నెక్స్ట్ వన్ is మానవుడు భుజించే ఆహారంలో ఉండే పోషకాల సంఖ్య. ఓకే, టూ, ఆప్షన్ టూ అంటే ఆరు. మానవుడు భుజించే ఆహారంలో ఉండే పోషకాల సంఖ్య ఎంత? సిక్స్. చెరుకులోని చక్కెరని ఏమంటారు? చెరుకులోని చక్కెరని ఏమంటామంటే sucrose. Okay, next one sir B M R. Okay, body mass index అని కాదు, బిఎంఐ అంటే బాడీ మాస్ ఇండెక్స్, బిఎం అంటే body body okay basal metabolic rate అంటాము. ఓకేనా? Basal metabolic rate option two. ఒక గ్రామ్ కొవ్వు పదార్థం ఎన్ని కిలోకాల శక్తిని ఇస్తుంది? ఓకేనా? Thirty two option two. Okay, nine point three అనేది. సిఎస్ఎస్ అనగానేమి? సిఎస్ఎస్ అనగా thirty three option one cold chain system. గుర్తుపెట్టుకుని ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కమ్యూనిటీ సిలబస్ చెప్పినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అక్కడ కోల్డ్ చైన్ సిస్టంలో శీతలీకరణ ప్రక్రియ అంటే వ్యాక్సిన్స్ అనేది దాని యొక్క సాంద్రత అనేది దాని సామర్థ్యం తగ్గిపోకుండా ఉండడానికి ఈ కోల్డ్ చైన్ సిస్టమ్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు. అది టూ నుంచి ఎయిట్ డిగ్రీ సెంటీగ్రేడ్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఓకేనా? వైరాలజీ అనగా వైరస్ గురించి చదివే శాస్త్రం. Option one is the correct answer. Next పాలను క్రిమిరహితం చేయు పద్ధతిని ఏమంటారంటే ప్యాచరైజేషన్. ఓకేనా? పాలను క్రిమిరహితం చేయు పద్ధతిని ఏమంటాం? Thirty five pasteurization. Two is the correct answer. Tetanus నివారణకి ఏమి ఇస్తాము? T T. Option one is the correct answer. సూక్ష్మజీవ శాస్త్ర పితామహుడు ఎవరు? ఓకేనా? కాబట్టి thirty seven option three Robert Koch. కాబట్టి ఈ బ్యాక్టీరియా ప్రోటోజువా సారీ టీబీ వ్యాధి నివ నివ నిర్ధారణ చేసింది కూడా రాబర్ట్ కోచ్. రాబర్ట్ కోక్ అంటారు, కోచ్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ శుక్ర శుక్ర కణాలు ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతాయి? ఓకేనా? ఫలోపియన్ ట్యూబ్స్ అంటే ఇది ఆడవారిలో ఉండేది, ఇది కాదు. గర్భాశయం ఆడవారిలో కాదు. Option one is correct answer. శుక్ర కణాలు అన్నట్టు పురుష మానవుని యొక్క టెస్టిస్ నుంచి ఉత్పత్తి అవుతాయి. Option one is correct answer. జ్ఞానేంద్రియములను వేటిని అంటారు? జ్ఞాన జ్ఞానాన్ని మనకిస్తాయి. కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం ఇవన్నీ జ్ఞానేంద్రియాలు. ఓకేనా? కాబట్టి చూడండి, కన్ను, చెవి, ముక్కు, నాలుక, చర్మం. ఇవి మనిషి జ్ఞానాన్ని కలిగిస్తాయి. ఓకేనా? జ్ఞానంతో మనము మిగతావి మనం బయట ప్రపంచంలో ఉన్న వాటిని మనము తెలుసుకొని మనము దాన్ని అనుభవించగలుగుతాం. ఓకేనా? జ్ఞానేంద్రియం అంటే జ్ఞానాన్ని కలిగించే జ్ఞానాన్ని ప్రసరణ. ఈ జ్ఞానంతోటి ప్రపంచాన్ని చదివి మనం మనము ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ కింది వాటిలో విసర్జక అవయవం. చర్మ చర్మం ద్వారా చెమట బయటకు వెళ్తుంది. ఊపిరితిత్తుల ద్వారా కార్బన్ డైఆక్సైడ్ బయటకు వెళ్ళిపోతుంది. మూత్రపిండాల యూరిన్ బయటకు వెళ్తుంది. కాబట్టి పైవన్నీ is correct answer. ఓకేనా? కింది వానిలో మిశ్రమ నాడులు ఏవి? ఓకే, ఫార్టీ వన్ చూసినట్టయితే మనకు two option two. Okay, five seven nine ten ఇవన్నీ మిశ్రమ నాడులు. ఇది నర్వస్ సిస్టమ్ సంబంధించింది. పెరిఫెరల్ నాడులు ఏ పెరిఫెరల్ నాడులు ఏ నాడులో నిర్మించబడ్డాయి? ఓకేనా? పెరిఫెరల్స్ అంటే మన చుట్టూ మన మన సరౌండింగ్లో అని అర్థం. కాబట్టి forty two option one is the correct answer, sensory. ఓకేనా? పెరిఫెరల్ నాడులు ఏ నాడులో నిర్మించబడితే సెన్సరీ. సెల్ బాడీలను కలిపి ఏమంటారు? సెల్ బాడీస్ని కలిపి ఏమంటారు? Forty three option two is correct answer, nucleo అని. ఓకేనా? న్యూక్లియస్ అనేది మన కణం యొక్క మధ్య భాగంలో ఉంటుంది. ఓకేనా? ఈ దీంట్లో డిఎన్ఏ ఉంటుంది. డిఎన్ఏ ద్వారా ఓకే అది జన్యుపరమైనవి గుర్తించడం జరుగుతుంది. Okay, next one is hydrochloric acid ఎక్కువైనచో dash వచ్చింది. కాబట్టి పెప్టిక్ అల్సర్, గుండెమంట ఒకటి మరి రెండు, గొంతు మంట. Forty four option three, peptic ulcer వస్తుంది, గుండెల మంట కూడా వస్తుంది. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వన్ చిన్న ప్రేగుల యొక్క ఓకే చిన్న ప్రేగుల యొక్క పొడవు ఎంత? Okay, forty five option one is correct answer, six meters. నిశ్వాస అనగానే నీ అంటే లోపలికి పీల్చుకోవటం. ఓకే, కాబట్టి forty six option two sorry నిశ్వా ఉచ్ఛ్వాసం అంటే పీల్చుకోవడం, నిశ్వాసం బయటికి వదులుట. ఓకేనా? గాలిని విడుచుట. ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియ అంటే ఏంటిది? మనం మంచి గాలిని ఆక్సిజన్ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ వదిలిస్తున్నాం. కాబట్టి నిశ్వాస అనగానే గాలిని విడుచుట అని. ఓకేనా? నెక్స్ట్ సిరలు డాష్ రక్తము తీసుకొని పోతాయి. సిరలు అనేవి okay forty seven option two is correct ఉంది. సిరలు లేదా వెయిన్స్ అనేవి ఆక్సిజన్ లేని రక్తము తీసుకొని పోతాయి. ఓకేనా? అది అక్కడ శుభ్రపరచబడి తిరిగి మనకు శరీరంలో అన్ని భాగాలకు ఇది చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. సిరలు, ఓకే, తర్వాత ధమనులు అనేవి. ఓకేనా? హృదయం నుండి రక్తం బయటకు కొనిపోనది ఏంటి? హృదయం నుండి రక్తమును మళ్ళీ తిరిగి బయటకు తీసుకుని వస్తుంది. కాబట్టి ఏం తీసుకుని వస్తాయి ఇక్కడ? ఓకే, ఫార్టీ ఎయిట్ చూసినట్టయితే ఆప్షన్ త్రీ అంటే ధమనులు అంటే ఆర్టరీస్. ఆర్టరీస్ అనేవి ఏం చేస్తాయి? సిరలు చెడు రక్తాన్ని తీసుకొని వెళ్తాయి గుండెకి. తర్వాత గుండె నుంచి రక్తం శుభ్రపరచబడిన రక్తం అనేది మరి ధమనుల ద్వారా ధమనుల ద్వారా బయటికి శరీర భాగాలకు అందజేయడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వన్ is heparin ఏ కణముల నుండి ఉత్పత్తి అవుతుంది? ఓకే, హెపారిన్ అనేది ఏ కణముల నుంచి? Forty nine option one is correct answer, basophils నుంచి ఉత్పత్తి అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇస్నోఫిల్స్ అనేది మామూలుగా అలర్జిక్ రియాక్షన్స్ను అది ఉత్పత్తి చేస్తుంది. ఇస్నోఫిల్స్ ఎక్కువైందంటే అలర్జిక్ రియాక్షన్స్ ఎక్కువగా ఉన్నట్టు అర్థం. ఓకేనా. హెపారిన్ అనేది బేసోఫిల్స్ నుంచి ఉత్పత్తి అవుతుంది. నెక్స్ట్ మానవుల్లో సుమారు ఎన్ని లీటర్ల రక్తం ఉండాలి? ఇది కూడా ఇంపార్టెంట్. ఫిఫ్టీ ఆప్షన్ ఫిఫ్టీలో చూస్తుంటే option one is correct answer, five to six litres అనేది ఉండాలి. నెక్స్ట్ ఒక బుగ్గ యొక్క కండరం ఏది? ఓకే, కాబట్టి బుగ్గ యొక్క కండరం. ఓకే, బుగ్గ యొక్క లాక్రిమల్స్ అంటే కంటి నుంచి వచ్చేది. ఓకే, బక్కినేట్ డెల్టాయిడ్ అంటే మన చేతికి ఉండేది. ఓకే, కాబట్టి అక్యులో ఆర్బిటల్ అన్న కూడా కంటికి సంబంధించింది కాబట్టి ఆప్షన్ ఓకే మనం చూసినది option two is the correct answer. Next one is చేతి ఎముకల యొక్క సంఖ్య ఎంత? ఓకే, ఫిఫ్టీ టూ చూసినట్టయితే మనకు option one is correct answer, thirty అనేది. ఓకేనా. So next coming to the సంకల్పిత కండరాలకు మరొక పేరు ఏమిటి? సంకల్పిత ఫిఫ్టీ త్రీ చూసినట్టయితే మనకు option two is correct answer, striated కండరాలు అంటాం. సమవిభజనలో ఎన్ని పిల్ల కణాలు ఏర్పడతాయి? సమవిభజన సమానంగా అని. ఓకేనా. కాబట్టి ఫిఫ్టీ ఫోర్ చూసినట్టయితే మనకు option two is correct answer, రెండు కణాలు. ఓకే, నెక్స్ట్ కణత్వచం దేనితో నిర్మితమై ఉంటుంది? కొవ్వులు, పిండి పదార్థాలు, మాంసకృతులు, పైవన్నీ. కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఆప్షన్ ఫోర్ కణత్వచం అంటే కణాన్ని ఆవరించి ఉన్నదాన్ని కణత్వచం సెల్ మెంబ్రేన్ అంటారు, కణ కవచం అని కూడా అంటారు. కాబట్టి ఇవి కొవ్వులతో పిండి పదార్థాలతో మాంసకృతులు తయారవుతూ ఉంటుంది. ఓకేనా. యాక్చువల్లీ లైపో ప్రోటీన్స్ అంటూ ఉంటాము. ఓకేనా. కాబట్టి ఇక్కడ okay option four is correct answer. Dengue fever యొక్క అంతర్గత కాలం ఎంత? అంటే ఏడిస్ ఈజిప్ట్ ద్వారా ఈ డెంగ్యూ ఫీవర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ సూక్ష్మజీవి లోపల ప్రవేశించిన తర్వాత ఎన్ని రోజులకు అది బయటపడుతుంది, దాని యొక్క లక్షణాలు అనేవి. కాబట్టి మనం చూసినట్టయితే ఇక్కడ డెంగ్యూ ఫీవర్ యొక్క అంతర్గత కాలం fifty six option two is correct answer, five days. Next హెచ్ఐవిలో CD four కణాల సంఖ్య తగ్గుతుందా పెరుగుతుందా? మార్పు ఉండదు కాబట్టి తగ్గుతుంది. ఓకేనా. Fifty seven option one is correct answer. Next hepatitis బిని కనుగొన్న శాస్త్రవేత్త శాస్త్రవేత్త ఎవరు? Fifty eight option one is the correct answer, Louis Pasteur. Okay, hepatitis బిని కనుగొన్న శాస్త్రవేత్త పేరు fifty eight option one is the correct answer. Next one is ఏపీఐని విస్తరించము. API అంటే annual parasite in incidence. Okay, fifty nine okay option one annual parasite in parasite అంటే పరాన్నజీవి అని అర్థం. కాబట్టి ఎవ్రీ ఇయర్ యాన్యువల్ అంటే సంవత్సరానికి ఒకసారి ఆ ఇన్సిడెన్స్ కొత్త కేసెస్ పరాన్నజీవుల ఇన్ఫెక్షన్స్ వచ్చిన వ్యాధులు ఎవ్రీ ఇయర్ ఎన్ని అవుతున్నాయని తెలిపేది. నెక్స్ట్ కుష్టు వ్యాధికి స్కిన్ క్లిప్ తీయి స్థలం ఏంటి? ఓకేనా. కుష్టు వ్యాధిని కన్ఫర్మ్ చేసినప్పుడు వాళ్ళు ఎక్కడ తీస్తారు? స్కిన్ క్లిప్ తీయి స్థలం అంటారు దాన్ని చెవిపై అని అర్థం. గుర్తుపెట్టుకోండి చెవిపై, ఇది ఒక డిఫరెంట్గా ఉన్న కండిషన్ ఇది. కాబట్టి సిక్స్టీ ఆప్షన్ చాలా ఇంపార్టెంట్.
ఊఫింగ్ కాఫ్ అని ఏంటి? దగ్గుతూ ఉంటారు, ఊఫ్ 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 అని దాని ఒక పేరు కోరింత దగ్గు. ఒక కోరుకున్నది దగ్గుతూ ఉంటారు కాబట్టి దాన్ని కోరింత దగ్గుగానే పర్టుసిస్ అని కూడా అంటారు. పర్టుసిస్ అన్న, కోరింత దగ్గున్న, కక్కాయ దగ్గు అన్న, ఊఫింగ్ కాఫ్ అన్న అన్నీ కూడా సేమే. ఓకే, డిటిటిని విస్తరింపు. ఓకేనా? డిటిటి డైక్లోరో డైఫినైల్ ట్రైక్లోరో ఈథేన్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ మా. డైక్లోరో డి అంటే డైక్లోరో, ఇంకొక డి డైఫినైల్ ట్రైక్లోరో ఈథేన్. ఓకేనా? ఇది దోమల పిచికారికి, దోమలు చంపేయడానికి ఉపయోగిస్తూ ఉంటారు. బోధ వ్యాధికి క్రింది కీటకం వాహకంగా పనిచేస్తుంది. ఓకేనా? బోధ వ్యాధికి కీటకం అంటే దీని ద్వారా కూడా వ్యాపిస్తుంది. ఓకేనా? సిక్స్టీ బోధ వ్యాధి అంటే ఏంటిది? ఎలిఫెంటియాసిస్. ఓకేనా? ఓకే, క్యూలెక్స్ దోమ ఆప్షన్. పోలియో చుక్కల యందు వైరస్లు ఏంటి? చనిపోయిన క్రిములు, క్రిములు లేవు, ఎర్రని ద్రవం, సజీవ. కాబట్టి ఇక్కడ ఆప్షన్ సిక్స్టీ ఫోర్ మనకు ఆప్షన్ ఫోర్ సజీవ అంటే సజీవ అనులోచిత క్రిములు అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ కమింగ్ టు the ఏలిక పాము ఎక్కడ ఉంటుంది? ఓకేనా? వామ్స్ అని మానవుని ఓకే జీర్ణాశయంలో, వెన్నుపాములో. కాబట్టి ఇక్కడ మన ఎన్నో క్వశ్చన్ ఇది సిక్స్టీ త్రీ. ఓకేనా? Sorry sixty five sixty five option one జీర్ణాశయంలోనే ఉంటుంది. కింది వాటిలో వైరస్ వలన కలుగు వ్యాధి పేరు ఏంటి? ఓకేనా? వైరస్ వలన ద్వారా కలిగేదాన్ని ఎయిడ్స్ అంటాం. అంటే పోలియో కూడా వైరస్ ద్వారానే, మెదడు పాపు కూడా వైరస్, కాబట్టి అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్స్. ఓకేనా? కింది వాటిలో వైరస్ వలన కలుగు వ్యాధులు ఏంటంటే అన్నీ కూడా వైరస్ ద్వారానే. కాబట్టి పై పోలియో వ్యాధి యొక్క వ్యాక్సిన్ పేరు ఏంటిది? ఓకేనా? O P V, oral polio vaccine. Rod ఆకృతిలో ఉన్న బ్యాక్టీరియా పేరు ఏమిటి? ఓకే, బ్యాసిల్లై. బోర్ కమిటీ ఎప్పుడు తన నివేదిక సమర్పించింది? Nineteen forty six. Okay, UNICEF అనే అంతర్జాతీయ సంస్థ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? Nineteen forty six seventy. Next డిఈసిని సాల్ట్ను ఏ వ్యాధి నివారణలో ఉపయోగిస్తారు? ఓకేనా? డై ఇథైల్ కార్బమజైన్ అంటారు. కాబట్టి ఇది బోధకాలు. డిఈసి అంటే డై ఇథైల్ డై ఎథైల్ కార్బమజైన్. ముఖ్యంగా ఇది బోధకాల వ్యాధిలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది సాల్ట్ అని కాదు, ఒక టాబ్లెట్ లాంటిది ఇది. ఓకేనా? నెక్స్ట్ కమింగ్ టు the ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అందించే సేవలు ఏంటిది? వ్యాధి నివారణ. కమ్యూనిటీ అంటేనే వ్యాధిని నివారించడం. ఓకే, వ్యాధిని నివారించడం అని. Okay, next one dengue fever ఏ దోమ వలన కలుగుతుంది? ఏడిస్ ఈజిప్ట్ ద్వారా ఆప్షన్ టూ. పెరోటిడ్ గ్రంథుల వ్యాప్తి ఏ వ్యాధిలో కనిపిస్తుంది? గవద బిళ్ళలు. Option one is correct answer. ఎముక విరిగిన చోట చర్మము కండరములు గాయములు ఏర్పడడం ఏమంటారు? Compound fracture. Okay, next one is scabies ఉన్న ఎడల ఇచ్చే వైద్యం ఏంటిది? Benzyl benzoate. Option four is correct answer. రక్తపోత తీయటకు ఉపయోగించే నీడిల్ ఏంటిదంటే Hegg drawn needle, option two. Next start అనగానే ఏంటిది? ఒక్కసారిగా ఇవ్వాలి అంతే. ఓకేనా? డాక్టర్స్ రాస్తూ ఉంటారు ఎస్టీఏటి స్టార్ట్ అనగానే ఒక్కసారి మాత్రమే ఇవ్వాలి, మళ్ళీ మళ్ళీ ఇవ్వకూడదు. యాంటీహిస్టమిన్ మందులకు ఉదాహరణ ఏంటిదంటే ఎవిల్. ఓకేనా? Option two is correct answer. Appendix ఎటువైపు ఉంటుంది? కుడివైపు ఉంటుంది. బీసీ బీసీసీని behavioural change communication. Option two is correct answer.
D M P A depot medroxy progesterone acetate. ఓకేనా? ఇవన్నీ కూడా ఫ్యామిలీ ప్లాన్ కుటుంబ నియంత్రణలకు ఉపయోగించే మెడిసిన్స్ కాబట్టి వన్ ఫిఫ్టీ ఎంజీ. ఎటువంటి వారు నోటు మాత్ర వాడకూడదు? ఓకే, ఇద్దరు పిల్లలు గల ఎటువంటి వారు నోటు మాత్రలు వాడకూడదు. పాలిచ్చు తల్లులు, పచ్చకామెర్లు గల వాళ్ళు వాడకూడదు. Option three. గాలిలో ఆక్సిజన్ శాతం ఎంత? Twenty point nine point three percentage. డయాఫ్రమ్కి మరొక పేరు Dutch cap. Okay, option three. Diarrhoea అనగా నాలుగు కంటే ఎక్కువసార్లు నీర విరేచన అవ్వడం. Option one. రోగిని వేరుగా ఉంచడాన్ని ఏమంటాం? ఐసోలేషన్. ఆరోగ్యవంతమైన వ్యక్తిని క్వారంటైన్. ఓకేనా? ప్ర అక్కడక్కడ వస్తే వ్యాధులు దాన్ని ఎపిడెమిక్, ఎప్పటికీ ఉంటే ఎండమిక్, ప్రపంచం మొత్తం ఉంటే పాండమిక్, అక్కడక్కడ చెదురు ముదురుగా ఉంటే స్పోరాడిక్. ఓకేనా? ఇవన్నీ. పాఠశాల విద్యార్థుల ఆరోగ్యం కొరకు తీసుకునే చర్య ఏంటిది? ప్రథమ చికిత్స ఇస్తారు, చిరు వ్యాధుల చికిత్స ఇస్తారు, అసాధారణ సమస్యలను గుర్తిస్తారు. పై one option four is correct answer. Okay, next పుట్టిన శిశువుకు మూడు నెలల వరకు ఇమ్యూనిటీ ఇచ్చినది ఏంటిది? Okay, eighty nine option two I G G immunoglobulin G అనేది. డబుల్ ట్విన్ అనగానేమి? Double twin dizygotic. Okay, dizygotic అని అర్థం. Ninety option three. Next one is మావి ఎక్కడి నుండి మావి ఎక్కడి నుండి అభివృద్ధి చెందుతుంది? మావి ఎక్కడి నుండి అభివృద్ధి చెందుతుంది అంటే ninety one option two is the correct answer. Maternal site నుంచి, తల్లి యొక్క భాగం నుంచి తయారవుతుంది. పెరిఫెరల్ ప్యూర్పెరల్ సెప్సిస్ అంటే బాలింత కాలం తర్వాత, బాలింత కాలంలో వచ్చే infection puerperal option one. Next S T I sexually transmitted infections option one. Okay, A R M artificial rupture membranes. A R M అంటే ఏంటి? Artificial rupture of membranes. Option one is the correct answer. Azoospermia అనగానేమి? వీర్యంలో పురుష కణాల సంఖ్య లేకుండా. Absence of the sperms in the okay seminal. Okay, option one is correct answer. Hysterectomy అనగానేమి? గర్భసంచి తొలగించుట. నెక్స్ట్ బాలింత కాలం అనగానే ప్రసవం అయినప్పటి నుంచి ఆరు నుంచి ఎనిమిది వారముల వరకు కాలాన్ని బాలింత కాలం అంటారు. Option one. లానిగో అనగానేమి? శిశువు చర్మం పైన తెల్లటి జిగట వంటి కాదు, శిశువు చర్మం పైన ఉండే చిన్న చిన్న కేశాలు మీరు అబ్జర్వ్ చేయండి, పుట్టిన వెంటనే అక్కడక్కడ చిన్న హెయిర్ లైన్ ఉంటుందని లానిగో అంటారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ప్రైమీ అనగానే మొదటిసారి గర్భం ధరించడం ప్రైమీ అంటారు. గర్భాశయం యొక్క పని ఏమిటి? ప్రసవ సమయంలో సంకోచ వ్యాకోచంలో చెందుట. ఓకే, చూసారు కదమ్మా చూసారు కదమ్మా ఈరోజు వీడియోలో M C model question paper two discuss చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మోడల్ క్వశ్చన్ పేపర్ తిరిగి డిస్కస్ చేస్తాను. Thank you all for watching my channel.